Kadaboora ధారావాహిక వర్తమానములు, ప్రభువు రాకడకు అవసరమైన సిద్ధపాటు సందేశములు. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడు, వాటిని విని ఇక్కడ వ్రాయబడిన సంగతులను గైకొనువాడు ధన్యుడు. వినండి, ప్రభువు రాకడ కొరకు సిద్ధపడండి. ఇప్పుడు దేవుని వాక్యమును మీకు అందించువారు దైవదాసుడు పాస్టర్ నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గారు.
ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన నా తోడి సహా విద్యార్థులు, Kadaboora యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు యేసు రాకడకు సిద్ధపాటు అనే ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతా ఉన్నాను.
చివరి వరకు వినండి, దేవుని ఆశీర్వాదములు పొందండి.
నేటి మన ధ్యానము నిమిత్తము పరిశుద్ధ BIBLE గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము 6వ అధ్యాయం మొదటి 2 వచనాలను మనము చదువుకుందాము. చిత్తగించండి. ఆ గొర్రెపిల్ల ఆ 7 ముద్రలలో మొదటి దానిని విప్పినప్పుడు నేను చూడగా ఆ 4 జీవులలో ఒకటి రమ్ము అని ఉరుము వంటి స్వరముతో చెప్పుట వింటిని. మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను. దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుండి ఉండెను. అతడికి ఒక కిరీటం ఇయ్యబడెను. అతడు జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను. ప్రియులారా, మనము లోగడ చెప్పుకున్నాం, యేసునాథుడు తన సంఘానికి సంభవింపబోవు సంగతులను తెలియజేయడానికి పత్మసు ద్వీపములో పరవాసిగా ఉన్న యోహానును ఏర్పరచుకున్నాడు, అపాయింట్ చేశాడు. అపాయింట్ చేసి ముందుగా 7 సంఘాలకు దిద్దుబాటు లేఖలు వ్రాయించాడు. ఆ తరువాత 4వ అధ్యాయం ప్రారంభ వచనంలో ఇక్కడికి ఎక్కిరమ్ము అని ఆ ప్రభువు యోహానును పిలిచాడు. యోహాను వెంటనే ఆత్మవశుడై పరలోక రాజ దర్బారుకు వెళ్ళాడు. పరలోక రాజ దర్బారులో తండ్రి అయిన దేవుడు సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. ఆయన కుడి చేతిలో ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథానికి 7 ముద్రలు గట్టిగా వేయబడినవి. ఆ ముద్రలు విప్పితే గాని సంభవింపబోవు సంగతులు తెలియవు. ఆ గ్రంథాన్ని విప్పడానికి యోగ్యుడు ఎవడు అని ముల్లోకాలలో వెతుకులాట జరిగింది. ఆఖరికి యూదాగోత్రపు సింహము వధింపబడినట్లున్న దేవుని గొర్రెపిల్ల అనగా యేసుక్రీస్తు ప్రభువారు యోగ్యుడు అని తేలిపోయింది. ఈ యేసునాథుడు తండ్రి అయిన దేవుని కుడి చేతిలో ఉన్న ఆ గ్రంథాన్ని తీసుకున్నాడు. ఆ గ్రంథమే అసలైన ప్రకటన గ్రంథం. అందులోనే ఇక మీదట జరగవలసిన సంగతులు ఉన్నాయి. ఆ ప్రకటన గ్రంథాన్ని యేసునాథుడు తీసుకున్నాడు. ఒక్కొక్క ముద్ర విప్పడం మొదలుపెట్టాడు. మనం చదువుకున్న మూలవాక్యంలో మొదటి ముద్రను విప్పాడట. విప్పినప్పుడు ఒక సూచన కనబడ్డది. ఏం చూశాడు? అది చూడవలసిన సంగతులు కలిగిన గ్రంథం. రమ్ము అని ఒక వ్యక్తి, ఆ నాలుగు జీవులలో ఒకడు యేసయ్యను పిలిచాడు. రమ్ము అని ఉరుము వంటి స్వరముతో చెప్పుట వింటిని అన్న దగ్గర ఫుట్ నోట్ ఉంది, మీరు గమనించారా? 3వ నంబర్ ఫుట్ నోట్లో కొన్ని ప్రాచీన ప్రతులలో వచ్చి చూడుమని పాఠాంతరం. వచ్చి చూడుము అని పిలిచాడు. యోహాను వెళ్ళి చూశాడు. యోహానుకి ఏం కనబడింది? తెల్లని గుర్రం ఒకటి కనబడ్డది. దాని మీద ఒకడు ఆసీనుడై ఉన్నాడు, కూర్చున్నాడు. అతనికి ఒక కిరీటం ఉంది. అతడు జయించుటకు బయలుదేరాడు. జయించుచు బయలు వెళ్ళానని మనం చూస్తా ఉన్నాం. తెల్లని గుర్రం మీద వచ్చాడు, జయించుటకు వెళుతున్నాడు. తెలుపు అనేది శాంతికి సూచన, శాంతికి సూచన అని ఆ గుర్రం మీద కూర్చొని బయలు వెళ్ళిన వాడు జయించుటకు వెళ్ళాడు కనుక జయశాలి ఎవరు? యేసుక్రీస్తే. ఓటమి ఎరుగని శూరుడు యేసయ్య. గనుక ఈ మొదటి ముద్ర విప్పినప్పుడు తెల్లని గుర్రం మీద కనబడిన వ్యక్తి అతడెవరో కాదు, యేసుక్రీస్తే అని కొందరు వ్యాఖ్యానించారు. అయితే అది శుద్ధ తప్పు అని మనం గమనించాలి. ఎందుకు తప్పు అనే విషయాన్ని చూడకముందు ఇక్కడ ఒక ముఖ్యమైన వ్యాఖ్యాన సూత్రం ఒకటి మనం నేర్చుకుందాం. బైబిలులోని ప్రతి వచనానికి, ప్రతి లేఖనానికి బైబిల్లోని లేఖనమే మనకు వివరణ ఇవ్వాలి. లేఖనాన్ని లేఖనమే వ్యాఖ్యానించాలి. ఈ సూత్రం మనం గుర్తుపెట్టుకొని ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం ఒక సూత్రాన్ని గుర్తు చేసుకుందాం. దేవుడు తన గ్రంథములో మనము నమ్మవలసిన సిద్ధాంతాల విషయములో అత్యవసరమైన ప్రతి విషయానికి కూడా తప్పక విధిగా క్రైస్తవుడు నమ్మవలసిన విషయాలకు దేవుడు తన గ్రంథములో జతపక్షులు వ్రాయించి పెట్టాడు. యెషయా ప్రవచన గ్రంథములో మనం గమనించినట్లయితే 34వ అధ్యాయం యెషయా గ్రంథం 16వ వచనములో ఇలాగు వ్రాయబడి ఉంది. యెషయా 34:16 చదువుతున్నాను, చిత్తగించండి. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి, ఆ జంతువులలో ఏదియు లేకయుండదు, దేని జతపక్షి దాని యొద్ద ఉండక మానదు. నా నోటి నుండి వచ్చిన ఆజ్ఞ ఇదే, ఆయన నోటి ఊపిరి వాటిని పోగు చేయును అన్నాడు. యెహోవా గ్రంథం అంటే పరిశుద్ధ BIBLE గ్రంథాన్ని పరిశీలించి చదవండి అన్నాడు. అంటే టెక్స్ట్ బుక్ లాగానో న్యూస్ పేపర్ లాగానో చదవకూడదు, పరిశీలించాలి. పరిశీలించి చదివితే ఏముంది అక్కడ అంటే ఆ జంతువులలో ఏది లేక ఉండదు. అంటే దేవుని గ్రంథములో యెహోవా గ్రంథములో జంతువులున్నాయట. ఆ తర్వాత దేని జతపక్షి దాని యొద్ద ఉండక మానదు అన్నాడు. జతపక్షులున్నాయి అంటే ఇక్కడ ఏం చెబుతున్నాడు ప్రవక్త యెషయా భక్తుడు? ఏం చెబుతున్నాడు? దేవుని గ్రంథములోని లేఖనాలను, ఆ వచనాలను జంతువులతోనూ పక్షులతోనూ పోల్చి మాట్లాడుతున్నాడు. దేవుని గ్రంథములోని లేఖనాలను జంతువులతోనూ పక్షులతోనూ పోల్చవచ్చా అంటే ఇక్కడ ఒక సూత్రం మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. అక్కడ పోల్చి మాట్లాడుతున్నది యెషయా కాదు, యెషయా సొంత మాటలు కావవి. పేతురు తన పత్రికలో 2వ పత్రిక 1వ అధ్యాయం 20, 21 వచనాలలో ఇలాగు చెబుతూ ఉన్నాడు. పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 20, 21 వచనాలు చదువుతాను, చిత్తగించండి. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఎలయనగా ప్రవచనం ఎప్పుడునూ మనుష్యుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. ఈ టోటల్ BIBLE ని లేఖనం అని పిలుస్తున్నది. ఈ టోటల్ BIBLE ని లేఖనం అంటారు, లేఖనాలు, స్క్రిప్చర్స్ అని అంటాం. అయితే లేఖనాలలో ఏ ప్రవచనము కూడా మనుషుని ఇచ్చను బట్టి పుట్టలేదు, ఊహించుకున్నది కాదు. మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి అన్నాడు. గనుక ఇప్పుడు యెషయా పలికిన ఆ మాట యెషయా భక్తుని యొక్క సొంత మాట కాదు. యెషయా భక్తుడు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వాడై ఆ మాట రాశాడు. యెహోవా గ్రంథాన్ని పరిశీలించి చదువుకొనండి, అందులో జతపక్షులున్నాయి అన్నాడు. అంటే లేఖనాలను, అందులోని వచనాలను, ప్రవచనాలను పక్షులతో పోలుస్తున్నాడు, జంతువులతో పోలుస్తున్నాడు. నిజానికి అలాగు పోల్చిన వాడు యెషయా కాదు, యెషయాను ప్రేరేపించిన పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడే లేఖనాలలోని వచనాలను పక్షులతోనూ జంతువులను తో పోల్చాడు కనుక మనకు అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. జత పక్షులు ఉన్నాయి అంటే ఆ వచనాలకు జత పక్షి వంటి వచనం ప్రతి వచనానికి ఒకటి ఉంటుంది. మనం తప్పక విధిగా నమ్మి తీరవలసిన సైద్ధాంతిక విషయాలకు పరిశుద్ధాత్మ దేవుడు కనీసము 2 లేఖనాలు మన కొరకు వ్రాయించి పెట్టాడు. ఇద్దరు సాక్షుల సాక్ష్యము సత్యము అని లేఖనాలు చెబుతున్నాయి. మనకు తెలుసు, ధర్మశాస్త్రములో ఒక వ్యక్తి మీద నేరారోపణ వచ్చినప్పుడు ఒక వ్యక్తి సాక్ష్యాన్ని బట్టి మీరు తీర్పు తీర్చకూడదు అని దేవుడు ఖండితంగా తెలియజేశాడు. ఆ వచనాలన్నీ నేను ఇక్కడ చదివితే సమయం చాలా పోతుంది కనుక రెఫరెన్సులు చెప్తాను, మీరు నోట్ చేసుకొని తర్వాత చూసుకోండి. ద్వితీయోపదేశ కాండం 32వ అధ్యాయం 11వ వచనములోను, అలాగే ద్వితీయోపదేశ కాండం 19వ అధ్యాయం 15 వచనాలలో 15వ వచనములో ఇద్దరు సాక్షుల సాక్ష్యము సత్యము. ఒక సాక్షి యొక్క సాక్ష్యాన్ని బట్టి ఒక వ్యక్తి మీదికి వచ్చిన నేరానికి తీర్పు తీర్చకూడదు. కనీసం ఇద్దరు ఉండాలి. ఇద్దరు లేక ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచాలని లేఖనం చెప్పింది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 13వ అధ్యాయం ప్రారంభ వచనం మొదటి వచనంలో కూడా అలాగే ఉంటుంది. ఇద్దరు లేక ముగ్గురు సాక్షులు కావాలి. అలాగే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 28లో కూడా ఇద్దరు లేక ముగ్గురు సాక్షులు ఉండాలంటాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 19వ వచనములో కూడా ఇద్దరు సాక్షులు ఉండాలి అన్నాడు. కనుక అలాగే మనము నమ్మవలసిన సైద్ధాంతిక విషయాలు లేఖనాల విషయములో కూడా కనీసం 2 లేఖనాధారాలు మనకు ఉండాలి. అది దేవుడు ఇక్కడ చెబుతున్న మాట. దేవుడు ఈ గ్రంథాన్ని ఎంత అద్భుతంగా వ్రాయించాడంటే, యెహోవా వాక్యము కొంత ఇచ్చట కొంత అచ్చట మీకు వచ్చును, నీ వాక్య సారాంశము సత్యము అని మరొక సూత్రము కూడా ఉంది. యెషయా ప్రవచన గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనం 11 నుండి 13 వరకు ఉన్న లేఖన భాగంలో మనం చూస్తే అక్కడ చివరి భాగం చదువుతాను. సూత్రము వెంబడి సూత్రము, సూత్రము వెంబడి సూత్రము, కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యము మీకు వచ్చును అన్నాడు. దేవుడు తన గ్రంథములో ఏ అంశాన్ని గూర్చిన సత్యమునైనా ఒక్క చోటనే మొత్తం రాయించి పెట్టడు. కొంత ఇచ్చట కొంత అచ్చట వ్రాశాడు. అంటే 66 గ్రంథాలలో బైబిలులోని 66 బుక్స్లో కొంత ఇక్కడ కొంత అక్కడ రాశాడు. ఆ వచనాలన్నీ కూడా మనం పరిగణలోనికి తీసుకొని 119వ కీర్తన 160వ వచనం చెప్పినట్టుగా నీ వాక్య సారాంశము సత్యము అన్నాడు. కనుక ఆ వచనాలన్నీ ప్రోగు చేసి సందర్భోచితంగా వాటిని మనం పరిగణలోనికి తీసుకొని ఆ వచనాలన్నీ కలిపి ఏం చెబుతున్నాయి, సారం పిండాలి. వాక్య సారాంశము సత్యమవుతుంది. అయితే మనలాంటి సామాన్యులకు వాక్య సారాంశం అంతా వెలికి తీయాలంటే కొంచెం కష్టమే. వచనాలు గుర్తుండాలి, జ్ఞాపకం ఉండాలి. గనుక అందుకు దేవుడు ఏం చేశాడంటే మనబోటి వాళ్ళ కోసం ఈ సూత్రాన్ని తానే మన కొరకు ఏర్పాటు చేశాడు. ఇందాక చదివిన మాట జతపక్షి అన్నాడు. గనుక రెండు లేఖనాధారాలు, ఏదైనా ఒక మాట చెప్పాడంటే దాన్ని వివరించే మరొక వచనం బైబిల్లోనే మనకుంటుంది. కనీసం రెండు లేఖనాధారాలు ఉండాలి. ఒకే లేఖనాధారాన్ని పట్టుకొని ఏ సిద్ధాంతాన్ని కూడా మనం ప్రతిపాదించకూడదు.
నిర్వచించడానికి వీలు లేదు. గనుక రెండు లేఖనాధారాలు ఉంటే BIBLE అంతా వెతికినా దానిని ఖండించే మరొక వచనం BIBLE లో మనకు కనబడదు. రెండు లేఖనాధారాలతో నిరూపించబడిన సత్యాన్ని ఖండించే మాట మనకు BIBLE లో ఉండదు. అంత అద్భుతంగా ఈ BIBLE గ్రంథాన్ని దేవుడు వ్రాయించాడు. గనుక ఇప్పుడు మనం ఈ సూత్రాన్ని ఆధారం చేసుకొని మనం చదువుకున్న మూలవాక్యములోకి వద్దాం. ప్రకటన 6వ అధ్యాయం మొదటి వచనం, మొదటి రెండు వచనాలు మనం మూలవాక్యంగా చదివాం కదా. మొదటి ముద్ర విప్పగానే తెల్లని గుర్రం మీద ఒకడు కిరీటము ధరించుకొని కూర్చున్నాడు. అతని చేతిలో విల్లుంది. జయించుటకు జయించుటకు అతడు బయలు వెళ్ళాడు. జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను అని లేఖనం చెబుతూ ఉన్నది. కనుక తెల్లనిది అంటే శాంతికి సూచన, కిరీటధారి అంటే యేసే రాజు, జయించుచు బయలు వెళ్ళాడంటే ఓటమి ఎరుగని శూరుడు. కనుక యేసుక్రీస్తే మొదటి ముద్ర విప్పినప్పుడు మనకు కనబడుతున్న సూచన అది యేసుక్రీస్తే అని కొందరు వ్యాఖ్యానించారు. అది తప్పు అని మనం అనుకున్నాం. ఎందుకు తప్పు అంటే ఇప్పుడు దీనికి జతపక్షి వంటి వచనం మనకు ఒకటి కావాలి. లేఖనాన్ని లేఖనమే వివరించాలి, మనం సొంతగా ఏదో ఊహించుకొని అలాగ చేయకూడదు. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనిద్దాం. ఆ ముద్రించబడిన ఆ గ్రంథాన్ని తీసుకొని ఆ ముద్రలను విప్పుతూ సంభవింపబోవు సంగతులను చూపుతున్నవాడు ఎవరు? గొర్రెపిల్ల. గొర్రెపిల్ల అంటే యేసయ్య. గనుక యేసయ్యనే తన రాకడకు ముందుండే సంగతులను, సంభవింపబోవు సంగతులను చూపిస్తూ ఉన్నాడు. అయితే దీనికి ఈ ప్రకటన గ్రంథం 6వ అధ్యాయములోని ఈ సూచనలు ఏవైతే చూపించాడో ఇక్కడ మనం గమనిస్తే 6 ముద్రలు విప్పుతా ఉంటాడు. మొదటి ముద్ర విప్పినప్పుడు ఏం జరగబోతుందో యోహాను చూశాడు. రెండవ ముద్ర, మూడవ ముద్ర, నాలుగవ ముద్ర, అట్లాగే 5, 6 ముద్రలు. ఈ 6వ అధ్యాయంలో 6 ముద్రలు విప్పబడుతున్నాయి. ఆ తరువాత 8వ అధ్యాయములో, ప్రకటన 8వ అధ్యాయం ప్రారంభ వచనములో 7వ ముద్ర విప్పడం జరిగింది. కనుక ఇప్పుడు ఈ 6వ అధ్యాయములో విప్పబడుతున్న 6 ముద్రలకు మనకు దాని యొక్క సరి అయిన భావం, సరైన వ్యాఖ్యానం మనకు తెలియాలంటే దీనికి జతపక్షి వంటి లేఖనాలు ఎక్కడున్నాయో మనం BIBLE లో వెతకాలి. ఇప్పుడు సంభవింపబోవు సంగతులను గూర్చి ఇక్కడ యేసునాథుడు చెబుతున్నాడు. యేసు ప్రభు వారి యొక్క శిష్యులు ఒకసారి మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ఆయన ఒలీవల కొండ మీద ఉన్నప్పుడు శిష్యులు యేసయ్య దగ్గరికి ఏకాంతముగా వచ్చారట. ఏకాంతముగా వచ్చి వారు యేసయ్యను అడిగారు, నీ రాకడకు ఈ యుగ సమాప్తికి సూచనలేమిటో మాకు చెప్పమని అడిగారు. దయచేసి మత్తయి సువార్త 24వ అధ్యాయంలోనికి మనం వద్దాం. 3వ వచనం నుండి చదువుతాను. ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేమిటో మాతో చెప్పుమనగా. వీళ్ళ ప్రశ్న ఏంటి? నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేమిటో మాకు చెప్పుమన్నారు. రెండు ప్రశ్నలు. ఒకటి, యేసయ్యా నీ రాకడకు సూచనలు ఏంటో చెప్పమన్నారు. రెండవది, ఈ యుగ సమాప్తికి సూచనలు చెప్పమన్నారు. ఈ యుగ సమాప్తి అంటే, ఈ యుగం అంటే ఈ ప్రపంచం. లాస్ట్ ఎపిసోడ్లో కూడా మనం గుర్తు చేసుకున్నాం. ఈ యుగానికి దేవత అని సైతానును గూర్చి పౌలు భక్తుడు ప్రస్తావించాడు. ఈ లోకాధికారని యేసయ్య వాణిని గూర్చి చెప్పాడు. ఈ యుగ సంబంధమైన దేవత, యుగం అంటే ఈ ప్రపంచం. ఈ యుగం యొక్క అంతం అని ఇక్కడ శిష్యులు అడుగుతున్నారు. అంతానికి సూచనలేంటి, యుగ సమాప్తికి సూచనలు ఏమిటి అని అడిగారంటే ఈ ప్రపంచము యొక్క అంతమును గూర్చి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, సూచనలు చెప్పమన్నాడు. అయితే యేసునాథుడు ఆయన రాకడకు ఈ యుగ సమాప్తికి సంబంధించిన సూచనలు చెబుతూ ఉన్నాడు. ఇప్పుడు ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం, అక్కడ ఒక్కొక్క ముద్ర విప్పితే ఏం జరగబోతుందో యోహానుకు చూపుతున్నవాడు యేసయ్యనే. ఇక్కడ శిష్యులు యేసయ్యనే ప్రశ్న అడిగారు, నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలు ఏమిటని. ఇక్కడ తన రాకడకును యుగ సమాప్తికి సూచనలు ఏమిటో చెబుతున్నవాడు కూడా యేసయ్యనే. బాగా గమనించాలి. అక్కడ ఉన్న గొర్రె పిల్ల ఇక్కడ ఉన్న యేసు ఒకడే అని మనం గమనించాలి. దానికి పెద్దగా వివరణ అక్కరలేదు. కాసింత ఇంగితం ఉన్నవారు ఎవరైనా ఇట్టే అర్థమైపోతుంది వారికి. యేసయ్యనే ఆయన రాకడకు సంబంధించిన సూచనలు ఆ ముద్రలు విప్పుతూ చూపిస్తున్నాడు. ఇక్కడ శిష్యులు అడిగిన దానికి యేసయ్య చెబుతూ ఉన్నాడు. గనుక ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో ఒక్కొక్క ముద్ర విప్పినప్పుడు ఏమి జరగబోతుందో యోహాను అక్కడ చూస్తూ ఉన్నాడు. ఇక్కడ ఒలీవల కొండ మీద శిష్యుల ప్రశ్నలకు జవాబుగా యేసయ్య ఆయన రాకడ సూచనలు చెబుతున్నాడు. గనుక ప్రకటన 6వ అధ్యాయానికి మత్తయి సువార్త 24వ అధ్యాయం జతపక్షి అన్నమాట బాగా గమనించాలి. ఇందాక చెప్పుకున్న సూత్రం ప్రకారం ప్రకటన 6వ అధ్యాయానికి మత్తయి సువార్త 24వ అధ్యాయం జతపక్షి వంటి అధ్యాయం. కనుక అక్కడ ఇక్కడ మాట్లాడుతున్నవాడు యేసయ్యనే. కనుక మొదటి ముద్ర విప్పినప్పుడు అక్కడ ఏం కలిగి కనబడ్డది? మొదటి సూచన ఒకటి చూశాడు. ఇప్పుడు దానికి ఇక్కడ యేసయ్య ఏం వివరణ ఇస్తున్నాడో మనం చూసుకోవాలి. ఇప్పుడు చూద్దాం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 4వ వచనం. యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరట వచ్చి అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచుదురు. ఇది తెల్లని గుర్రం మీద కిరీటధారి అయి విల్లు చేత పట్టుకొని జయించుచు జయించుటకు బయలు వెళ్ళిన వాడు యేసుక్రీస్తు కాదు. ఇక్కడ యేసయ్యనే చెబుతున్నాడు. ఎవరు వారు, ఎవడు వాడు అంటే అనేకులు నా పేరట వస్తారు, నేనే క్రీస్తునని చెప్పుకుంటారు, చెప్పుకొని పలువురిని మోసపరుస్తారు. అంటే ఏం చెబుతున్నాడు యేసయ్య? అనేకులు నా పేరట వస్తారంటే అబద్ధ క్రీస్తులు వస్తారు. నేనే క్రీస్తుననే పిక్చర్ ఇస్తారు, కానీ వాళ్ళు క్రీస్తు కాదు, కాదు, కాదు. కనుక మొదటి ముద్ర విప్పినప్పుడు కనబడుతున్న తెల్లని గుర్రం మీద జయించుచు బయలు వెళ్ళిన వాడు యేసయ్య కావడానికి వీలు లేదు. అబద్ధ క్రీస్తులు వస్తారు, అనేక మంది అబద్ధ క్రీస్తులు వస్తారు. ఫైనల్గా ఒకడు వస్తాడు, యాంటీ క్రైస్ట్. వానిని అంతిమ అబద్ధ క్రీస్తు అంటాం. ఇప్పటికే చాలా మంది అబద్ధ క్రీస్తులు వచ్చారు. నేనే క్రీస్తునని చెప్పుకున్న వారు ఎందరో ఉన్నారు చరిత్రలో. వారు క్రీస్తులు కాదు, క్రీస్తుననే పిక్చర్ ఇస్తారు. క్రీస్తుడు క్రీస్తే అనే భ్రమ మనకు కలిగేటట్టుగా వ్యవహరిస్తారు. అవసరాన్ని బట్టి అద్భుతాలు, సూచక క్రియలు కూడా వారు చేస్తారు. మత్తయి సువార్త 24:24 చూడండి. అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితం మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనుపరచెదరు. గనుక యేసయ్య రాకడకు ముందు మనం లోగడ ఈ చెప్పుకుంటూ వచ్చాం బైబిల్ స్టడీలో, గుర్తుండి ఉండాలి. Kadaboora మ్రోగినప్పుడు యేసయ్య ఆకాశ మండలానికి వస్తాడు, అప్పుడు సంఘం ఎత్తబడుతుంది. యేసు రావాలంటే Kadaboora మ్రోగాలి. కనుక Kadaboora మ్రోగినప్పుడు యేసు వస్తాడు, కానీ దానికి ముందు అనేక మంది అబద్ధ క్రీస్తులు వస్తారు. ఇది జతపక్షి మనకు చెబుతున్నది. అక్కడ గ్రంథము విప్పి చూపించిన వాడు యేసుక్రీస్తే. మొదటి సూచనగా ఆయన మత్తయి సువార్త 24:4లో అనేక మంది నా పేరట వస్తారు, పలువురిని మోసపరుస్తారు, నేనే క్రీస్తునని చెప్పుకుంటారు, గనుక మీరు మోసపోకండి అని చెబుతున్నాడు. తెల్లని గుర్రం మీద వస్తాడు యేసయ్య కూడా, అది కూడా చెప్పబడ్డది ప్రకటన గ్రంథంలో. యేసునాథుడు తెల్ల గుర్రం మీద వస్తాడు అని చెప్పబడ్డది. ఆ మాట కూడా మనం చూసి ఇక్కడ ముగించుకుందాం. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 11 నుండి క్రిందికున్న లేఖన భాగం చదువుతాను, చిత్తగించండి. మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచి తిని, అప్పుడు అదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను. దాని మీద కూర్చి ఉండువాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామము గలవాడు. తెల్లని గుర్రం మీద ఒక ఆయన ఆసీనుడై ఉన్నాడు.
కూర్చొని ఉన్నాడు. ఆయనకు ఏం నామముందట? నమ్మకమైన వాడు, సత్యవంతుడు అను నామము గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచున్నాడు. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వంటివి. ఎవరియనా పెద్ద వివరణ అక్కర్లేదా, చదువుతుంటేనే మనకు అర్థమైపోతుంది. అగ్ని జ్వాల వంటి నేత్రములు గలవాడు. తర్వాత ఆయన శిరస్సు మీద అనేక కిరీటములుండెను. వ్రాయబడిన ఒక నామము ఆయనకు కలదు, అది ఆయనకే గాని మరి ఎవనికి తెలియదు. రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను. 13వ వచనంలో 13 చివరి భాగం. మరియు దేవుని వాక్యమను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది. హల్లెలూయా. దేవుని వాక్యం అనే నామము పెట్టబడిన వాడు, నమ్మకమైన వాడు, సత్యవంతుడు అనే నామము కలిగిన వాడు యేసయ్యనే. యేసయ్య కూడా తెల్లని గుర్రం మీద వస్తాడు. కానీ మనం చదువుకున్న మూలవాక్యం ప్రకటన 6వ అధ్యాయంలో మొదటి ముద్ర విప్పినప్పుడు తెల్ల గుర్రం మీద వచ్చిన వాడు కాదు ఈయన. ఈయన వస్తాడు, ఈయన తర్వాత వస్తాడు. యేసయ్య రాకముందు అబద్ధ క్రీస్తులు వస్తారని స్వయంగా యేసయ్యనే చెప్పాడు. గనుక ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం మొదటి 2 వచనాలకు మత్తయి సువార్త 24వ అధ్యాయం 4వ వచనం జతపక్షి. గనుక ఆ వచనాన్ని ఈ వచనాన్ని కలిపి క్రోడీకరించి అవి ఏం చెబుతున్నాయో సారం మనం పిండుకోవాలి. అది సత్యమవుతుంది. గనుక యేసయ్య చెప్పాడు, అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని వారు చెప్పుకుంటారు, మీరు మోసపోవద్దని ప్రభువు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. కనుక మొదటి ముద్ర విప్పినప్పుడు కనబడుతున్న తెల్లని గుర్రం మీద జయించుచు జయశాలిగా వెళ్ళిన వాడు యేసయ్య కాదు. అబద్ధ క్రీస్తులు అనేక మంది వస్తారు. ఫైనల్ ఒకడు వస్తాడు, వాడు ఫైనల్ యాంటీ క్రైస్ట్, అంతిమ అబద్ధ క్రీస్తు. ఈ వివరాలన్నీ మనం మునుముందు లోతుల్లోనికి పోయినప్పుడు తేటగా మనం చూడవచ్చు. మెటుకు ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే, మొదటి ముద్ర విప్పినప్పుడు తెల్ల గుర్రం మీద వస్తున్నవాడు యేసయ్య కాదు, అబద్ధ క్రీస్తులు వస్తారు. వాడు అబద్ధ క్రీస్తులు, యేసయ్య కాదు అనడానికి ఇంకా స్పష్టంగా రెండో ముద్ర విప్పినప్పుడు ఏం జరుగుతుందో, ఏం కనబడ్డదో, యోహాను ఏం చూసి చెప్పాడో ఆ వివరం మనం చూసినప్పుడు ఈ పాయింట్ కూడా నేను మళ్ళీ కవర్ చేస్తాను. తప్పకుండా రెగ్యులర్గా మీరు ఫాలో కావాలని మనవి చేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, మీ లేఖనములో నుండి మీరు మాతో మాటలాడి మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు. యేసు రాకడకు సిద్ధపాటు అనే ఈ కార్యక్రమంలో యేసు రాకడకు ముందు ఏమి సంభవింపబోతున్నవో మీరు మాకు తేటగా తెలియజేస్తున్నందుకు వందనాలు. అవి తెలిస్తేనే మేము సరైన రీతిలో సిద్ధపడగలమని మీరు మమ్మల్ని హెచ్చరించినందుకు వందనాలు. ఈ పాఠాలన్నీ మేము చక్కగా నేర్చుకొని మా బ్రతుకులో ఆచరించి సరైన రీతిలో సిద్ధపడడానికి, మీ రాకడకు సిద్ధపడడానికి సహాయం చేయమని యేసునామముననే ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలు. Praise the Lord. ఈ సందేశాలన్నీ కూడా మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని నేను నమ్ముతున్నాను. దయచేసి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. మీ కామెంట్స్ కానీ ప్రశ్నలు కానీ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయాలని ప్రభు పేరట మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.